టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. టాలీవుడ్ సీనియర్ నిర్మాత కె మహేంద్ర గుండెపోటుతో కన్నుమూశారు. మహేంద్ర వయసు 75 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారాయన. అర్ధరాత్రి గుంటూరులో ఆయన మరణించారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు తెలియజేశారు. నిర్మాత మహేంద్ర మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, నిర్మాతలు, దర్శకులు, అభిమానులు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం గుంటూరులోని ఆయన అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. మొదట దర్శకత్వంలో శిక్షణ తీసుకున్న మహేంద్ర ఆ తర్వాత నిర్మాతగా మారారు. తెలుగులో 50కు పైగా సినిమాలు తెరకెక్కించారు. చెన్నై నుంచి హైదరాబాద్కు సినీ పరిశ్రమ వచ్చిన తర్వాత ఏఏ ఆర్ట్స్ బ్యానర్ను స్థాపించారాయన సొంతంగా. ఇక శ్రీహరిని హీరోగా పరిచయం చేసింది కూడా మహేంద్ర గారే. ఆపై దర్శకుడు గోపీచంద్ మలినేనిని కూడా ఆయనే టాలీవుడ్ ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. ప్రేమించి పెళ్లి చేసుకో, ఆరని మంటలు, ఎదురులేని మొనగాడు, ప్రచండ భైరవి, డాకురాని వంటి చిత్రాలు ఆయన నిర్మించారు. అద్భుతమైన హిట్స్ అందించారు ఆయన నిర్మాతగా. రియల్ స్టార్ శ్రీహరి హీరోగా పరిచయమైన చిత్రం పోలీస్. ఈ సినిమాను కూడా ఆయనే నిర్మించారు. ఎన్నో హిట్ చిత్రాలను నిర్మించిన ఏ ఆర్ట్స్ బ్యానర్ని ఆయన స్థాపించారు. శ్రీహరి తదుపరి చిత్రం దేవాని కూడా మహేంద్రే నిర్మించారు. చెన్నైలో ఆయన సినీ ప్రస్థానం ప్రారంభమైంది. గీతా ఆర్ట్స్ పిక్చర్స్, ఏ ఆర్ట్స్ బ్యానర్పై సుమారు 50 చిత్రాల వరకు నిర్మించారు. ప్రముఖ నటుడు, నిర్మాత డాక్టర్ మాదాల రవికి మహేంద్ర స్వయాన మామయ్య అవుతారు. వీరసింహారెడ్డిని తెరకెక్కించిన ప్రముఖ దర్శకుడు గోపీచంద్ మలినేనిని దర్శకత్వ శాఖకు పరిచయం చేసింది కూడా మహేంద్ర గారే. గుంటూరులోని మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు జరగనున్నాయని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ముందు దర్శకత్వ శాఖలో శిక్షణ పొందిన మహేంద్ర ఆ తర్వాత నిర్మాతగా మారారు. 1977లో హీరో మురళీమోహన్, జయచిత్ర జంటగా వచ్చిన ప్రేమించి పెళ్లి చేసుకో తన తొలి సినిమా ఇది. ఆ తర్వాత వెనుదిరిగి చూసుకోలేదు. ఎన్నో అద్భుతమైన చిత్రాలు తెరకెక్కించి నిర్మించారు. ఆ తర్వాత ఏది పుణ్యం ఏది పాపం, ఆరని మంటలు, తోడు దొంగలు, బందిపోటు రుద్రమ్మ, ఎదురులేని మొనగాడు, డాకురాని, ప్రచండ భైరవి, కనకదుర్గ వ్రతమహత్యం వంటి పలు చిత్రాలు నిర్మించారు ఆయన. అయితే ఆయన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. చిత్ర పరిశ్రమలోని పలు శాఖల్లో పనిచేసిన మహేంద్ర పూర్తి పేరు కావూరి మహేంద్ర. 1946 ఫిబ్రవరి 4న కొసపాడు గ్రామంలో జన్మించారు. కొంతకాలం క్రితం మహేంద్ర తనయుడు జీతు కూడా మరణించారు. అయితే నిర్మాత మహేంద్ర మరణంతో ఒక్కసారిగా టాలీవుడ్ చిత్ర పరిశ్రమ తీవ్ర విషాదంలో మునిగింది. కొందరు సినీ ప్రముఖులు కూడా కడసారాన్ని చూసేందుకు వెళ్తున్నారు. సోషల్ మీడియా వేదికగా చాలామంది ఇప్పటికే నివాళులర్పించారు.